రైతులారా, ముందు వీడియోలో నేను మీకు నువ్వుల పంటను ఎలా ఏ సమయంలో హార్వెస్టింగ్ చేస్తే మంచిది అనే దాని గురించి చెప్పాను. ఈ వీడియోలో నేను మీకు ఎలా హార్వెస్ట్ చేస్తే మంచిది అనే దాని గురించి చెప్తాను. ముందుగా మీరు మొక్క కింద భాగం తీసిన ఆ పంటను బహిరంగ ప్రదేశంలో పేర్చండి. ఒకదానిపై ఒకటి వృత్తాకారంలో కాండం బయటకి, పైన ఉన్న పైభాగం లోపలికి వెళ్ళేలాగా పేర్చండి. పేర్చిన తర్వాత గడ్డితో కప్పడం వల్ల మనకి లోపల ఉష్ణోగ్రత పెరిగి తేమ శాతం అనేది తగ్గుతుంది. మూడు రోజుల పాటు ఇలా ఎండ పెట్టాక ఒకసారి పంటను కదిలించండి. డెబ్బై ఐదు శాతం వరకు విత్తనాలు అనేవి రాలిపోతాయి. మరొక రోజు ఉంచి మళ్ళీ పంటను కదిలించండి. మిగిలిన శాతం విత్తనాలు కూడా రాలిపోతాయి. రాలిన ఆ విత్తనాలను మీరు మూడు రోజుల పాటు ఎండకి యూనిఫామ్గా పైకి కిందకి కదిలించి ఎండపెట్టండి. ఎండిన ఆ విత్తనాలను ఒక గోనె సంచిలోకి తీసుకొని నిల్వ ఉంచితే సరిపోతుంది.